హలో హాయ్ అండి, నమస్తే. Welcome back to Raza properties. ఈరోజు మనకి 200 ఫీట్ నేషనల్ హైవేకి దగ్గరలో 40 feet road facing semi commercial 3 floor low cost building సేల్కి వచ్చిందండి. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు ఈ వీడియోలో మీకు డీటెయిల్గా తెలియజేస్తాను. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మా ఛానల్ని ఫాలో అవుతుండండి.
Audio Jungle. Audio Jungle.
So ఇక్కడ మీరు చూసుకుంటే కనుక ఇది 200 ఫీట్ నేషనల్ హైవే అండి. సో ఈ నేషనల్ హైవేకి చాలా దగ్గరగా మనకి ప్రాపర్టీ అయితే సేల్కి వచ్చిందండి. మేబీ ఒక 150 మీటర్ డిస్టెన్స్లో అనమాట. ఇది 40 ఫీట్ రోడ్ అండి. ఈ 40 ఫీట్ రోడ్డు ఫేసింగ్లో మనకి బిల్డింగ్ పడమర ఫేసింగ్లో ఉండే బిల్డింగ్ సేల్కి వచ్చిందండి. చూస్తున్నారు కదా, ఇక్కడ షట్టర్ వచ్చింది కదా, ఈ బిల్డింగ్ అండి. సుమారుగా 30 54 కొలతల్లో ఉండే 180 గజాల 3 అంతస్తుల బిల్డింగ్ అండి. సుమారుగా మనకి ఈ బిల్డింగ్ కట్టి 8 ఇయర్స్ ఓల్డ్ బిల్డింగ్ అండి. ఇంతకుముందు రెంట్కి ఇచ్చినప్పుడు 50,000 రూపాయలు రెంట్ అయితే వచ్చేదండి. ప్రస్తుతానికి సేల్కి పెట్టారు కాబట్టి మొత్తం బిల్డింగ్ అంతా కూడా ఖాళీ చేయించారు. సో రెంట్కి ఇచ్చుకుంటే మనకి ఈజీగా 50,000 రెంట్ అయితే వస్తుందండి. ఇక్కడ మనకి వాయువ్యం సందు, ఇక్కడ 3 ఫేజ్ కరెంట్ కూడా ఉందండి. గ్రౌండ్ బోర్ ఉంది, మనకి మున్సిపల్ వాటర్ కూడా ఉందండి. ఇక్కడ పైకి వెళ్ళడానికి మనకి స్టెప్స్ అయితే ఇచ్చారండి. నైరుతిలో స్టెప్స్ వచ్చినాయి. పడమర ఫేసింగ్ బిల్డింగ్ ఇది. స్టీల్ రైలింగ్ పైప్ వచ్చింది. సిమెంట్ ఫ్లోరింగ్ తోటి ఈ స్టెప్స్ అయితే ఉన్నాయి. ప్లాన్ అప్రూవల్ ఉందండి. డాక్యుమెంట్ పరంగా అంతా క్లియర్గా ఉంది కాబట్టి మీరు బ్యాంక్ లోన్ కావాలన్నా తీసుకోవచ్చు. ఇది ఫస్ట్ ఫ్లోరు, పైన సెకండ్ ఫ్లోర్ కూడా ఉందండి. సో చూస్తున్నారు కదా, ఇక్కడ మనకి ఎంట్రన్స్లో డోర్ అయితే ఇచ్చారు. సో ఈ విధంగా మనకు మొత్తం 3 అంతస్తుల బిల్డింగ్ అనమాట ఇది. ఈ బిల్డింగ్ ఇప్పుడు మనకి 1,20,00,000 రూపాయలకి సేల్కి వచ్చిందండి. రేట్ ఏమి ఫైనల్ కాదు, రేటు మీరు మాట్లాడుకోవచ్చు. సో రేట్ అనేది ఫైనల్ చేసుకుంటే డాక్యుమెంట్ వెరిఫికేషను, అగ్రిమెంటు, రిజిస్ట్రేషన్ ఉంటుంది. దీనికి మొత్తంగాను మీరు మాకు 1% కమిషన్ అయితే ఇవ్వాల్సి ఉంటుంది. సో ఇదంతా కూడా మనకి వాయువ్యం సొందండి, ఉత్తరం సొందు ఇది. సో ఈ బ్యాక్ సైడ్ ఇది తూర్పు సందు. ఈ సందులో మనకి కామన్ బాత్రూమ్ కూడా వచ్చింది. ఇక్కడ మనకి వాష్ బేసిన్ ఇచ్చారు. ఇదంతా కూడా వాష్ ఏరియా లాగా అనమాట. సో ఇంట్రెస్ట్ ఉండి ఈ ప్రాపర్టీ మీరు తీసుకోవాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా వాట్సాప్ నెంబర్కి సంప్రదించి ఈ ప్రాపర్టీని మీరు లైవ్లో విజిట్ చేయవచ్చండి. విజిట్ చేయాలనుకుంటే ఒకరోజు ముందుగా మాకు తెలియజేస్తే ప్రాపర్టీ విజిటింగ్ అయితే ఏర్పాటు చేస్తాము. ఈ ప్రాపర్టీ మనకి విజయవాడ బెంజ్ సర్కిల్ ఫ్లైఓవర్ నుంచి సుమారుగా 7 కిలోమీటర్ల దూరంలో ఉండే పోరంకి ప్రైమ్ లొకేషన్లో సేల్కి వచ్చిన ప్రాపర్టీ అండి.
పోరంకి ప్రైమ్ లొకేషన్లో సేల్కి వచ్చింది. Vijayawada to Bandar road national హైవేకి కేవలం 150 మీటర్ డిస్టెన్స్లో ఉండే ఈ ప్రాపర్టీ మనకి సేల్కి వచ్చిన ప్రాపర్టీ అనమాట. ఇంట్రెస్ట్ ఉన్నవాళ్ళు తప్పకుండా తీసుకోవడానికి ట్రై చేయండి. సో ఈ ప్రాపర్టీ మీకు నచ్చితే కనుక బ్యాంక్ లోన్ మేము చేయిస్తామండి. రేట్ అనేది ఫైనల్ చేసుకోవచ్చు. సో చూస్తున్నారు కదా, ఇది మనకి 40 ఫీట్ రోడ్డు. ఈ రోడ్డుకి డైరెక్ట్గా మనకి 200 ఫీట్ నేషనల్ హైవేకి కనెక్టివిటీ రోడ్డు అండి ఇది. సో ఇది మనకి సేల్కి వచ్చిన బిల్డింగ్ అనమాట. సో ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మీరు లైక్ చేస్తే ఈ వీడియో అనేది యూట్యూబ్లో వైరల్ అవుతుంది. మీలాగా ఎవరైతే ఇలాంటి ప్రాపర్టీ కోసం చూస్తున్నారో వాళ్ళకి ఇది రీచ్ అవ్వడానికి అవకాశం ఉంది. అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ సింబల్ని యాక్టివ్ చేసుకోండి. ఎందుకంటే అందరూ కూడా పాత వీడియోలు, అంటే దాదాపుగా మేము 1000కి పైగా ప్రాపర్టీ వీడియోలు చేసామండి. సో అందరూ కూడా ఫోన్ చేసి పాత వీడియోలు ఎప్పుడో 600 వీడియోలు లేదా 400 వీడియోలు చూసి ఆ యాడ్ నెంబర్స్ చూసి ఈ ప్రాపర్టీ ఉందా అని అడుగుతున్నారు. అవి కాదండి, ప్రజెంట్ రీసెంట్గా ఉన్న ప్రాపర్టీ వీడియోస్ మీరు అడిగితే తప్పకుండా అవి అయితే ఉంటాయి, అవి మీరు తెలుసుకోవచ్చు కూడా. సో అలాంటి వీడియోలు మీరు చూడాలి అంటే మేము అప్లోడ్ చేసిన వీడియో వెంటనే మీరు చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోవాలి. బెల్ సింబల్ని యాక్టివ్ చేసుకుంటే ఏమవుతుందంటే మీకు మేము అప్లోడ్ చేసిన వీడియో యొక్క నోటిఫికేషన్ వెంటనే మీ మొబైల్కి వస్తుంది. వెంటనే మీరు చూసి మాకు కాంటాక్ట్ చేయడానికి కూడా అవకాశం ఉంటుంది. సో తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ సింబల్ని యాక్టివ్ చేసుకోండి. ఏ ప్రాపర్టీ వివరాలు తెలుసుకోవాలన్నా కూడా ఆ ప్రాపర్టీ వీడియోలో మీకు యాడ్ నెంబర్ ఉంటుంది, ఏడీ నెంబర్ అని. ఆ నెంబర్ని నోట్ చేసుకుని మా మొబైల్ వాట్సాప్ నెంబర్కి టెక్స్ట్ మెసేజ్ కానీ ఆడియో మెసేజ్ కానీ చేసి మీరు మమ్మల్ని సంప్రదించవచ్చు. మీరు డైరెక్ట్గా నార్మల్ కాల్ చేసినా పర్లేదు, ఒకవేళ కాల్ అటెండ్ చేయకపోతే మాత్రం తప్పకుండా మెసేజ్ చేయండి. అదేవిధంగా మేము ఓన్లీ ఇండిపెండెంట్ హౌసెస్ మాత్రమే కాదండి, commercial, semi commercial, bank auction properties, apartment flats, open lands, venture lands, ఈ విధంగా విజయవాడ చుట్టుపక్కల ఆల్మోస్ట్ అన్ని ఏరియాలో కూడా ప్రాపర్టీ డీల్స్ అయితే చేస్తున్నామండి. సో మీకు ఏ విధమైన ప్రాపర్టీ కావాలన్నా, లేదా మీరు ఏదైనా ప్రాపర్టీ ల్యాండ్ అనేది మీరు డెవలప్మెంట్కి ఇవ్వాలన్నా, లేదా మీరు ఏదైనా బిల్డింగ్ కన్స్ట్రక్షన్ చేయించుకోవాలనుకున్నా, లేదా మీకు ఏమైనా బ్యాంక్ లోన్ కావాలన్నా, ఫైనాన్స్ కావాలన్నా కూడా తప్పకుండా మీరు మమ్మల్ని సంప్రదించవచ్చు. అదేవిధంగా మీరు ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ను కూడా ఫాలో అవుతుండండి. వాటిలో కూడా మేము ప్రాపర్టీకి సంబంధించిన వీడియోస్ని అప్లోడ్ చేస్తూనే ఉన్నాము. వాటి లింక్స్ని వీడియో కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, అక్కడ నుంచి ఓపెన్ చేసి మీరు ఫాలో అవ్వచ్చు. ఓకే అండి, ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి మరియు మీ వాట్సాప్ గ్రూప్లో కూడా షేర్ చేయండి. ఓకే అండి, thank you.